Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
చిన్న చింతకుంట మండలం కురుమూర్తి గ్రామ బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి బలపరిచిన తిరుపతి గౌడ్తో ఎన్ఎస్టీవీ న్యూస్ రిపోర్టర్ జరీనా బేగం ముఖాముఖి కార్యక్రమం.
Good morning NSTV. కురుమూర్తి గ్రామంలో తిరుపతి గౌడ్ గౌడ్తో ముఖాముఖి. టిఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయిన ఆలన్న బలపరిచిన అభ్యర్థి అయిన తనతో ఈరోజు ముఖాముఖి. Good morning sir.
Good morning అమ్మా, వెరీ గుడ్ మార్నింగ్.
మీ పేరు సార్?
నా పేరు తిరుపతి గౌడు, కురుమూర్తి గ్రామము, చిన్న చింతకుంట మండలం, దేవరకద్ర నియోజకవర్గము. అయితే మొట్టమొదటిగా నేను గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. ఊరి పెద్దలతో సహకారంతో నేను భారీ మెజార్టీతో గెలుస్తున్నాను. టీఆర్ఎస్ అభ్యర్థిగా నేను ఆల వెంకటేశ్వర రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ నాకు వాళ్ళు ఈ అవకాశం ఇచ్చినందుకు మంచిగా ఇంకా ఊరిని డెవలప్ అంటే గత పది సంవత్సరాలు ఉన్నప్పుడు కూడా నేను గ్రామ పార్టీ అధ్యక్షుడిగా ఉండేటి. అదేవిధంగా ఆ రోజు పదవి లేకపోయినా సరే కానీ మా ఎమ్మెల్యే ద్వారా ఈ ఊరికి చెక్ డ్యాము, సీసీ రోడ్లు, నూట నలభై రెండు డబుల్ బెడ్రూము మా పెద్ద రాజకుమార్ రెడ్డి అన్న సహకారంతో మరి ఊరి యువకులు కూడా మనకు సహకరించారు.
సేవ చేస్తాం.
ఇప్పుడు ఇంకా నేను నిలబడినా కాబట్టి నాకు భారీ మెజార్టీతో గెలుపు పొందుతున్నానని నా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.
ఇక్కడ మీ గ్రామంలో ఎంతమంది పోటీ చేస్తున్నారు? మీకు ఎలాంటి అవకాశం ఉంది సార్ ఇక్కడ గెలవనికి?
మేము ముగ్గురం పోటీలు ఉన్నాం. సరే, పోటీలో ముగ్గురు ఉన్నా కానీ కొంచెం మెజార్టీగానే నాకు ఉంది. ఇంకా కూడా మెజార్టీ ఇప్పుడు నేను గెలిచినట్లా ఉంది కానీ నేను మెజార్టీ కూడా దాన్ని అవుతున్నా ఈరోజు. ఎందుకంటే మేము చేసిన అభివృద్ధులు పలాని మనిషి చేస్తాడని నమ్మకంతో నా ఊరి ప్రజలు ఉన్నారు. నా వైపు ఖచ్చితంగా యువకులు, మరి యువకులు, యువతులు కానీ పెద్దలు, మా అక్కలు చెల్లెళ్ళతో పాటు అందరు పెద్దల దీవెన నాకు బాగా ఉంది. ఎక్కడ పోయినా స్పందన మంచిగా ఉంది. ఈ స్పందన చూస్తుంటే నేను ఎప్పుడో గెలిచిపోయినాను, మెజార్టీ వస్తుందేమో అనే ఆలోచనతో ఉన్నాము. కానీ వాళ్ళ గెలిచిన తర్వాత కూడా వాళ్ళని నేనేమి ఆశించను. నాకు సహకరిస్తే చాలు, నేను ఊరికి ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తాను.
Okay sir,
Thank you చెప్పేసి.
కొంచెం చెప్పు.
thank you so much sir. Congratulations. మీరు గెలవాలని నిజంగా ఎన్ఎస్టీవీ నుంచి నా సైడ్ నుంచి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
Thank you.
గెలవ గెలవగలరు మీరు.
పది వార్డులు పది వార్డులు ఉన్నాయి. వార్డుతో పాటు వార్డు మెంబర్లను కూడా గెలుచుతున్నాను. సర్పంచ్తో పాటు వార్డు వార్డు పది వార్డులు భారీ మెజార్టీతో గెలిపిస్తారని అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరి ధన్యవాదాలు.
గెలిస్తే చే- ఏమేం చేయాలనుకున్నారు సార్ మీ గ్రామం అభివృద్ధి కోసం ఏమైనా?
మా ఊర్లే ఒక సమ రెండు మూడు సమస్యలు ఉన్నాయి.
ఒకటి ట్రైన్ అంటే మేము ఇంతకుముందు పార్టీ ఉండే కానీ సర్పంచ్గా వేరైనా ఉండే, ఆయన ఏం చేయలేకపోయాడు. మేము చేసి చూపిస్తామని నమ్మకం మాకుంది. ఆ భగవంతుడు మాకు ఇప్పటికైతే ఆరోగ్యంగా ఉన్నాము. మేము యువకులతోన కానీ ఊర్లే ఇంకా దైవ దేవ దేవుని కార్యక్రమం కానీ ఏది పిలిచినా కానీ నేను పోతుంటున్నాను. పోయినా కూడా నా సొంత నిధులతోన కూడా కొన్ని పనులు చేసినాము. కొంతమందికి గత పది సంవత్సరాలు కూడా కళ్యాణ లక్ష్మి కానీ ఏదో ఒక రూపాయి ఆశించకుండా ఊరికి సేవ చేసిన. ఈ అవకాశం సర్పంచ్గా ఎందుకంటే నేను తెలుగుదేశంలో ఉన్నప్పుడు కూడా ప్రెసిడెంట్ని ఒకటి, ముగ్గురు పిల్లలు నాకు. ఇప్పుడు ఇద్దరు అన్ని తీసేసింది కాబట్టి నాకు అవకాశం వచ్చిందని మా ఊరు పెద్ద మనుషులు అంటే నేను నిలబడినా. మరి ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే కూడా తీరుస్తా. అయితే నేనేమనుకున్నా, ఓడినా గెలిచినా బస్ స్టాండ్ కట్టేయాలని అనుకుంటున్నా. అంటే షెల్టర్ మా ఊరు పిల్లలు ఆత్మకూరు పోతారు డైలీ, దాదాపు ఆడపిల్లలు కానీ మగ పిల్లలు కానీ రెండు వందల మంది బయటకు వస్తుంటారు పిల్లలు చదువుకునికే. ఆడ ఉండనికే ఒక ఇబ్బంది అవుతుంది, బస్ కొరకు వెయిట్ చేయాలి కదా, వాళ్ళకు ఎండలకు వానలకు ఉంటారు. అక్కడ మేము కొత్త సొంతంగా బస్ షెల్టరు నిర్మాణం కొరకు కృషి చేస్తున్నామని హామీస్తున్నాను. మరి ఇంకోటి డ్రైనేజ్ సమస్యలు ఏమున్నా కానీ మేము డ్రైనేజ్ కానీ వీధి దీపాలు కానీ తాగునీరు కానీ ఏ సమస్య వచ్చినా స్పాట్ ఇరవై నాలుగు గంటలు అయిపో అయిపోవాలి. సొంత నిధులతోనైనా చేసి నేను అధికారితో చర్చించి వాళ్ళతో కొట్లాడైనా సరే నేను నా ఊరు గ్రామ అభివృద్ధికి పాటుపడుతూ మళ్ళీ ఈ గ్రామాన్ని కూడా ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఇంకా ఆదర్శ గ్రామంగా మా పెద్దలను కలుపుకొని అందరినీ యువకులు కానీ పెద్దలు కానీ మహిళలు మా అక్కలు కానీ చెల్లెలు కానీ కలుపుకుపోయి నేను గ్రామం ఒక ఆదర్శ గ్రామంగా దిద్దాలని కోరుతున్నా కోరుకుంటున్నాను.
Thank you so much sir, congratulation sir.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.